ఓం శ్రీ మాత్రే నమః. ధనుర్మాసంలో వేళ ఇరవై తొమ్మిదో రోజు ఎప్పట్లాగానే గోదాదేవి తెల్లవారుజామున లేచి తన చెలికత్తెలతో కలిసి శ్రీరంగనాథుని ఆలయానికి వెళ్ళి శ్రీకృష్ణుని పరిపరి విధాలు ప్రార్థిస్తూ శ్రీకృష్ణుని అనుగ్రహం కోరుతూ ఈ పాసురాన్ని పాడింది. ఇప్పుడు ఆ పాసురాన్ని దానికి తెలుగులో భావాన్ని చెప్పుకుందాం. సిత్తం సిరుకాలే వందున్నై చేవిత్తు ఉన్ పొత్తామరై ఎడియే పోత్తుం పోరుల్ కేళాయ్ పెత్తం మేయ్ తున్నుం కులత్తిల్ పిరంద నీ కుత్తేవలెంగలై కొల్లామల్ పోకాదు ఇత్తప్పరై కొల్వా నండ్రుకాణ్ గోవిందా ఎత్తైకు మేళేಳು పిరవిக்கும் ముందన్నోడుత్తోమే యావోం మునక్కే నామాళ్ ఓం మత్తై నంగామంగల్ మాత్తేలో రెంబావై. ఇప్పుడు ఈ పాసురానికి తెలుగులో భావాన్ని చెప్పుకుందాం. మిక్కిలి తెల్లవారుటకు పూర్వమే నీ ఉన్న చోటకు వచ్చి నిన్ను దర్శించి బంగారు తామర పువ్వుల వంటి సౌందర్యము గల నీ పాదములకు మంగళము పాడినందుకు ప్రయోజనమేమనగా, పశువులను మేపిన తర్వాతనే తాము భుజించడి గోపకులమున పుట్టిన నీవు మేము చేయు అంతరంగ సేవలను స్వీకరించుటే వారిని అనుగ్రహింపకుండుట తగదు. మేము నేడు నీ నుండి పరను పుచ్చుకొని వెళ్ళుటకై వచ్చిన వార్లము కాము. ఏనాటికిని ఎన్ని జన్మలకైనను నీతో విడవరాని సంబంధము కలవార్లమే కావలేను. నీకే సేవలను అందించువార్లము కావలేను. మాకు ఇతరములైన కోరికలు లేకుండా చేయము. ఇది ఏ మా ప్రార్థన. ఈ పాసురంలో గోదాదేవి శ్రీకృష్ణుని జన్మజన్మలకు శ్రీకృష్ణుని సేవాభాగ్యం కలిగించమని కోరుతూ ఈ పాసురాన్ని పాడింది. ఈ మధ్య గోదాదేవి అయిన మహా. ఓం నమో నారాయణాయ. రేపు ముప్పై పాసురం చెప్పుకుందాం.